Star nine news కి స్వాగతం. వినాయక చవితిని పురస్కరించుకుని వాడవాడలా గణనాథులు కొలువు తీరారు. ఉదయం నుండే గణపతి విగ్రహాలను విక్రయదారుల నుండి కొనుగోలు చేసి భక్తి శ్రద్ధలతో వాహనాల్లో ఊరేగింపుగా మేళతాళాల మధ్య తీసుకువెళ్లారు. మా బొజ్జు గణపయ్య మమ్మేల రావయ్య అంటూ విఘ్నేశ్వరుడికి మహిళా భక్తులు స్వాగతం పలికి హారతులు పట్టారు. వినాయక చవితి సందర్భంగా శనివారం జగిత్యాల నియోజకవర్గంలోని పట్టణాలు, మండలాలు, గ్రామాలలో వాడవాడలా విభిన్నమైన ఆకారాల్లో ఉన్న విగ్రహాలను నెలకొల్పి పూజలు చేపట్టారు. ఇక మండపాలలో గణనాథుని ప్రతిష్ఠించి పూజలు చేసి ప్రణమిల్లారు. రకరకాల నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే విద్యుత్ దీపాలు, షామినాలతో మండపాలు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా యువకులు, యువతులు, పిల్లలతో మండపాల వద్ద సందడి నెలకొంది. ఇళ్లలో ఉదయమే పుణ్యస్నానాలు నిర్వహించుకుని వినాయకుల విగ్రహాలను పూజించి పిండి వంటలను నైవేద్యంగా సమర్పించారు. ఇక వినాయక వ్రత నియమాలను పాటిస్తూ వ్రతకథ చదివారు.
గోల్డెన్ యూత్ వారు అత్యద్భుతంగా తెలంగాణలోనే రెండవ స్థానంలో నిలిచే విధంగా గోల్డెన్ గణపతిని స్థాపించి పదిహేడు సంవత్సరాల క్రితం స్థాపించి ఇప్పటికీ అదే విధంగా ఎంతో అద్భుతంగా పట్టణ ప్రజలందరూ ఎంతో అద్భుతంగా చూసే విధంగా ఇట్టి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మన రాష్ట్రంలో ఖైరతాబాద్లోని విగ్రహం డెబ్బై ఫీట్లు ఉంటే రెండో స్థానంలో నిలవడానికి వీరు యాభై రెండు ఫీట్ల విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. కీర్తిశేషులు ఊరేడి శ్రీనివాస్ గారు వారు కాలం చేసిన వారి కుమారులు మాత్రం అలాగే ఇట్టి సాంప్రదాయాన్ని జరపడం జరుగుతుంది. శ్రీనివాస్ గారి చిన్న కుమారుడు రాజశేఖర్ గారు విదేశాల్లో స్థిరపడిన మన పట్టణంలోని ఈ భక్తి భావంతో గణేష్ ఉత్సవాలను అదేవిధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని లక్షలు ఖర్చైనా పర్వాలేదు, కానీ ఈ ఉత్సవాలను ఇలాగే జరపాలి, హిందూ బంధువులందరికీ ఒక పండుగ వాతావరణంలో ఎక్కడా లేని విధంగా ఇదే విధంగా జరపాలనే ఉద్దేశంతో వారు యథావిధిగా కొనసాగించడం జరుగుతుంది. నిజంగా రాజశేఖర్ గారు ధన్యులని చెప్పాలి. ఎందుకంటే ఇంత చక్కని కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకొని వారు ఇంత చక్కని కార్యక్రమాన్ని పట్టణ ప్రజలందరికీ అంకితం చేయడం నిజంగా వారిని అభినందించదగిన విషయం. వారి తండ్రి గారు ఏ లోకాన ఉన్నా వారి ఆత్మ తప్పకుండా శాంతిస్తుంది. వారు చేసుకున్న ఏ పుణ్యఫలమో ఇలాంటి కొడుకులు లభించడం నిజంగా వారు ధన్యులు. వారి చిన్న కుమారుడు రాజశేఖర్ గారిని మరొక్కసారి ఈ సందర్భంగా అభినందిస్తూ ఇట్టి పర్యావరణానికి హాని కలగకుండా మట్టి గణపతిని, ఇంత పెద్ద మట్టి పన గణపతిని కూడా పర్యావరణానికి ఎలాంటి హాని కలగకుండా ఈ మట్టి గణపతిని వారు పూజిస్తూ పట్టణ ప్రజలందరికీ ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పిన రాజశేఖర్ గారు నిజంగా అభినందనీయులు. వారిని మరొక్కసారి అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత. Thank you.